గీతా కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్టును పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండల లష్కర్గూడ ఆధునిక టెక్నాలజీ తయారు చేసి సెట్ కాటమయ్య రక్షణ కిట్టుకు అధికారం అందజేశారు. తనకన్నా ముందు లష్కర్గూడ గ్రామంలో సీఎం ఈత చెట్టు మొక్కలు నాటడం జరిగింది. గీతా కార్మికులకు సమస్యలను అడిగి తెలుసుకోవడం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి గౌడన్న కృషి ఎంతో ఉందని, పార్టీ ప్రభుత్వం పదవుల్లో గౌడ వర్గానికి ప్రాధాన్యత, కులవృత్తి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచాలని గౌడన్న పౌరుషాలను, పోరాటాలను, పత్రికలకు ప్రమాదాల నుంచి రక్షణ కోసం చెట్టుపై నుంచి జారి కింద పడకుండా ఉండేలాగా మోకుకు తయారు చేస్తున్న పిల్లలకు కులవృత్తిలో పాటు మంచి చదువులు చదివించాలని, బడుగు బలహీన వర్గాల వారు పాలకులకు మారాలంటే చదువు అనేది ఒక ఆయుధమని, రంగారెడ్డి జిల్లా భూములకు ధరలు మరింత పెరుగుతాయని, ఎకరాకు 100 కోట్లు ఈ జిల్లాలో ఉన్నాయని, ఓఆర్ఆర్ పూర్తయితే రంగారెడ్డి జిల్లాలకు బంగారం అవుతుందని, రియల్ ఎస్టేట్ వేయడం వల్ల తాటి బోనాలు తగ్గుతాయని, మనకు వనమహోత్సవంలో భాగంగా తాటి చెట్ల పెంపకం, వీటిని నాటే విధానాన్ని, నిబంధనని ఇది ఇస్తామని, తొందరలో హయత్ నగర్ మెట్రో లైన్ వస్తుందని తెలియజేశారు.
విధంగా ఈరోజు నా దృష్టికి మా గీత కార్మికులు తీసుకొచ్చింది. రియల్ ఎస్టేట్ వల్ల, భూమి యజమానుల వల్ల మా తాటి చెట్లు, ఈత చెట్లు తొలగించి కులవృత్తి దెబ్బతింటున్నది. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడెక్కడ గ్రామాలలో అవకాశం ఉంటే నుంచి చాంద్రాయణ గుట్ట, చాంద్రాయణ గుట్ట నుంచి P3 road, అక్కడి నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు ఇవాళ మనం మెట్రోని ఏర్పాటు చేసుకోబోతున్నాం. రేపు ఎవరైనా హయత్ నగర్ లో మెట్రో ఎక్కిందంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు అంతరాయం లేకుండా ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఐసీ హాస్పిటల్, అక్కడి నుంచి చాంద్రాయణ గుట్ట, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ పోయేటట్టు ఇవాళ మనం మెట్రో రైలు వేసుకుంటున్నాం. దీనికి సంబంధించి అన్ని ప్రణాళికలు సిద్ధమైనవి. 6 నెలలు మన ప్రభుత్వం వచ్చి అవి పూర్తి చేసుకుంటే 3 నెలలు పార్లమెంట్ ఎన్నికలకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లాలని, అక్కడ యూనివర్సిటీలు పెట్టాలని, అక్కడ IT కంపెనీలను పెట్టాలని, అక్కడ పెట్టే ఫార్మా కంపెనీలలో కూడా పొల్యూషన్ లేకుండా ఓన్లీ టాబ్లెట్స్ తయారు చేసే కొంత భాగమే ఇవ్వాలని, ఎలక్ట్రిక్ కార్లను ఉత్పత్తి చేసే పరిశ్రమలను తీసుకురావాలని, బ్యాటరీలను తయారు చేసే పరిశ్రమలను తీసుకురావాలని, అక్కడనే స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలని, అక్కడనే మెడికల్ హెల్త్ హబ్ క్రియేట్ చేసి మెడికల్ టూరిజంలో ప్రపంచంలో నుంచి ఎవరికి ఏ వైద్యం కావాలన్నా మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మన రంగారెడ్డి జిల్లాలో ఒక మెడికల్ టూరిజంని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రణాళికలన్నీ మా మిత్రులు IT and industries minister Sridhar Babu గారు ప్రణాళికలు సిద్ధం చేస్తారు. తొందరలోనే హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళను ఈ ఔటర్ రింగ్ రోడ్ మీ తాత కట్టిందా అని నేను అడుగుతున్నా, ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ మీ ముత్తాత కట్టిందా అని నేను అడుగుతున్నా. ఇవాళ సైబరాబాద్ లో ఉన్న IT పరిశ్రమలు, ఫార్మా ఇండస్ట్రీస్ ని మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినాయి కాదా? అవి తెచ్చినందుకే ఇవాళ హైదరాబాద్ నగరం మహానగరంగా మారింది. మీరేం తెచ్చిండ్రా హైదరాబాద్ నగరానికి అని నేను అడుగుతున్నా. మీరు తెచ్చింది ఉంటే గంజాయి తెచ్చుంటారు, డ్రగ్స్ తెచ్చుంటారు ఈ నగరానికి. కాంగ్రెస్ పార్టీ అందించిందో, ఈ దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించిన మన్మోహన్ సింగ్ మేధావి ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించిందో, అట్లా మళ్ళా కనీసం 10 ఏళ్ళు మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఉంటారు అని చెప్పి వాళ్ళందరూ అండగా నిలబడ్డారు. అందుకే మిత్రులారా, ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా కానీ, అంతకంటే ముందు కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కానీ, అంతకంటే ముందు ఎంపీగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎమ్మెల్సీగా కానీ, జెడ్పీటీసీగా కానీ, దాదాపుగా ఈ 16-17 ఏళ్లలో నాకు పరిచయం ఉన్న వాళ్ళందరినీ నేను కలుస్తూనే ఉన్నా. జెడ్పీటీసీ నుంచి మొదలు పెడితే ఇవాళ ముఖ్యమంత్రి వరకు ఎప్పుడైనా మారినట్టు కనిపించినా నేను? ఎవరిని కలిసినా అదే పేరుతో పలకరిస్తుంది కదా, మీలో ఒక్కడిగానే ఉంటుంది కదా. ముఖ్యమంత్రి అయినా నాకు ఏమైనా కొమ్ములు వచ్చినాయని నేను ఎప్పుడైనా నాకు ప్రదర్శించిన? రోజు పొద్దుగాల ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నా, కలుస్తూనే ఉన్నా కదా. చెప్పింది ఒకసారి కొన్ని అయితే కొన్ని రావు. ఇక నిన్న మొన్న అది చేయలే, ఇది చేయలే, 10 ఏళ్ళు చేయనోడు, ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకుపోయినోడు, 7 లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపించిండు సంసారం. ఏం చేద్దామన్నా అప్పులు అవుతున్నాయి. ఏ ఏ పూర్తి చేయబెట్టినా అప్పుల సిద్ధి కార్యక్రమం బయటికి వెళ్తుంది. పొద్దున్న లేస్తే పకిరోడు మన ఇంటికానే ఉంటుడు, పటాన్ మన ఇంటికానే ఉంటుడు, బాకినో అప్పు కడతావా లేదా అని. ఆ ఎల్ల సంవత్సరానికి 6,500 కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే. ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు, ప్రతి నెల మొదటి తారీఖు నాడు 7,000 కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాం నేను మా భట్టి విక్రమార్క. సంవత్సరం తిరిగే లోపల 72,000 కోట్లు మిత్తి కట్టడానికి అవుతుంది. అసలు సంగతి దేవుడు ఎరుగు. ఇది పరిస్థితి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా మీకు అన్ని లెక్కలు తెలవాలి. ఇవాళ సంసారము అప్పుల పాలైంది. ఈ అప్పుల పాలైన సంసారాన్ని ఒకటొకటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా. కొంచెం ఎంత ముందైనా మీరు అందరూ
తర్వాత ఎక్స్ గ్రేషియా అందుకోవడానికి.